అండి కట్ చేసి పెట్టుకున్నా, వేసుకున్నాను. కొన్ని రౌండ్గా కూడా చేశానండి. కొన్ని ఇంటర్నేషనల్ స్నాక్ సూపర్గా ఉంది కదా.
చూసారా క్రంచినెస్? ఫ్యాన్ కూడా ఆపేసా, క్రంచినెస్ తెలియదని. భలే ఉందండి.
హలో హాయ్, నేను సుమతి, welcome to Sumalex. ఈరోజు ట్యూస్డే అండి. చూశారు కదా, నేను ముందుగా లేచి టీ పెట్టుకోవడం కానీ, అలాగే టీలో కొంచెం ఆకేసాను కదా కొద్దిగా, అది పుదీనా ఆకండి. ఈ వెదర్కి కానీ ఎప్పుడైనా పుదీనా ఆకుంటే అలా కొంచెం వేసుకొని తాగేస్తూ ఉంటా, ఆ ఫ్లేవర్ కూడా బాగుంటుందని చెప్పేసి నేను పుదీనా ఆకు కానీ ఉండింది అనుకోండి ఫ్రెష్గా, అది టీలో కూడా కొంచెం వేసుకొని తాగేస్తూ ఉంటాను అన్నమాట. అలా మంచిగా పుదీనా అల్లం వేసుకొని టీ తాగేసాను. టీ తాగేసిన తర్వాత పప్పు కడిగి పెట్టాను. అవన్నీ చూసారు కదా, పప్పు, గోంగూర, అలాగే బంగాళాదుంపలు, వంకాయలు కూడా చూపించాను కదా. సో ఈరోజు కర్రీ అయితే పప్పు చేస్తున్నానండి, గోంగూర పప్పు, వంకాయ ఫ్రై చేస్తున్నా. వంకాయలు అయితే కట్ చేయలేదండి, ఇంకా కట్ చేయలేదన్నమాట, జస్ట్ చూపించడం కోసమని అలా వేసాను. ఆ వంకాయలు భలే ఉన్నాయి కదా, వంకాయలు లేతగా ఉన్నాయండి. ఆ వంకాయలు గోంగూర అయితే కొనలేదు, మా అలక్స్కి ఎవరో ఇచ్చారన్నమాట షాప్ దగ్గర. అది తెల్ల గోంగూర. సో అందుకే గోంగూర మామూలుగా పచ్చడి చేద్దాం అనుకున్నా, వద్దులేని తెల్ల గోంగూర వేసి గోంగూర పప్పు చేసి ఆ వంకాయలు ఫ్రై చేసేస్తానండి.
అవన్నీ కడిగి పెట్టేసుకొని టీ తాగేసి మధ్యలో బట్టలు కూడా ఉతికేసి వచ్చేసానండి.
అలాగే ఈరోజు ఒక స్నాక్ ఐటెం కూడా చేస్తాను. అది ఇంటర్నేషనల్ స్నాక్ అనుకోండి. ఓకే, ఆ స్నాక్ ఐటెం కూడా చూపిస్తాను.
ఇదిగోండి, యాక్చువల్లీ దీంట్లో టమోటాలు ఏం అవసరం లేదు, కాకపోతే అది తెల్ల గోంగూర కదా, కొంచెం ఒగరుగా అట్లా ఉంటుందేమోనని కొంచెం టమోటా కూడా వేసా, ఒక టమోటా పెద్దది. అలాగే పచ్చిమిర్చి. ఇదిగోండి, ఇది ఇందాక వాడిపోయినట్టు అనిపించిందండి, కడిగి పెట్టే లోపల ఫ్రెష్గా వచ్చేసింది అనమాట. దీంట్లో ఆనియన్ ఏం వేయనండి నేను, తిరగబోసేటప్పుడే ఆనియన్ వేస్తాను. సో ఇప్పుడు ఈ గోంగూర అంతా ఇందులో వేసి మూత పెట్టేసి ఉడికించేస్తా. కొద్దిగా పసుపు కూడా వేసాను కదా. పప్పు అయితే పొయ్యి మీద పెట్టేసానండి, పప్పు ఉడికిపోయింది. అలాగే అన్నం కూడా వంచేసాను అనమాట, అన్నం కూడా చేసేసాను. ఇవి ఫ్రై చేసేస్తాను ఇప్పుడు. పప్పు కూడా ఉడికిపోయింది. ముందుగా అయితే కొన్ని ఉప్పు మిరపకాయలు వేయించి పక్కన పెట్టుకుందాం. వంకాయ ఫ్రై తక్కువే కదా, అది అసలు సరిపోదు మాకు. సరిపోయినా సరిపోకపోయినా ఇవి ఉంటే ఫ్రై చేసుకుంటూ ఉంటానండి నేను. ఉప్పు మిరపకాయలు బాగా తినేస్తాను. అంతేనండి, మూత పెట్టేసి మగ్గిచ్చేసి లాస్ట్లో కారము, అదేంటి కొంచెం పొడి ఉంటే పొడి చల్లుకోవచ్చు, పప్పుల పొడి అలాంటివి వేసుకుంటూ ఉంటారు. నాకైతే ఇడ్లీ పొడి ఉంది, అది వేసేస్తా. పప్పు ఉడికిందో లేదో. చింతపండు ఏమి వేయలేదండి నేను, గోంగూర ఎక్కువ వేసాను కదా పులుపు ఉంటుందిలే అని. సో చింతపండు వేయలే, టమోటా మాత్రం వేసాను. ఇదిగోండి పప్పు అయితే రుద్దేశానండి, కొంచెం ఉప్పు వేసుకొని రుద్దేశాను అన్నమాట. ఇప్పుడు దీన్ని తిరగబోసేద్దాం. గోంగూర చూడు ఇదంతా గలీజ్ చేసేస్తుంది. ఎందుకు ఇక్కడ కూర్చున్నావా? చూడు ఈ పిల్ల వచ్చి కనబడ్డ వేళ మసుగ్గా కనబడుతుంది, ఇట్ట మసుకు మసుగ్గున్నావు మా మడమ్మ. పా లోపలికే మంచం పైన పామే, నువ్వు అసలు కనిపించలేదు లేపో, మసుకు మసుగ్గా ఉంది. మా మడమ్మ వచ్చిందండి. వెళ్ళిపోయారా వాళ్ళైతే?
ఆ! అప్పుడు ఎండ్రకాయలు, రొయ్యలు తెచ్చారు. ఆడ పోయేసి ముత్తుకూరు ముత్తుకూరు పోయేసి తెచ్చారు.
ఆహా,
పెద్ద ఎండ్రకాయలు, రొయ్యలు.
అవునులే.
ఇంకా ఎవరు చేస్తారని.
ఎండ్రకాయ ఫ్రై, రొయ్యల బిర్యానీనా?
ఎండ్రకాయలు ఫ్రై చేసి రొయ్యలు బిర్యానీ చేసిన. మళ్ళా సాయంత్రం ఒక కేజీ లెగ్ పీసులు తీసుకోబోయి మళ్ళా ఫ్రై చేసిన.
చూడండి మా మణమ్మ, బంధువులు వస్తే ఇంటికి ఎండ్రకాయలు ఫ్రై, రొయ్యలు బిర్యానీ, మళ్ళీ లెగ్ పీసులు ఫ్రై కూడా అంట.
ఆ!
సండే రోజు అది, సండే స్పెషలా?
ఎప్పుడు వెళ్ళిపోయారు వాళ్ళ?
సండే మధ్యాహ్నం 2 గంటలకి ఒక బ్యాచ్ పోయారు.
ఎంతమంది ఇద్దరు వచ్చారా?
నైట్ ఏమంటే 8:30కి ఒక బ్యాచ్ పోయారు. విజయవాడ వాళ్ళు నైట్ పోయారు 8:30కి.
అవును, ఎన్ని తెచ్చావు అప్పుడు? ఎండ్రకాయలు ఎన్ని తీసుకొచ్చారు? రొయ్యలు
ఎండ్రకాయలు 3 కేజీలు, చాలా పెద్దవి.
ఎంత డబ్బులు?
ఎంత మరి కేజీ 450 రూపాయలు అంట.
అక్కడ తక్కువ ఉంటాయేమో కొంచెం. రొయ్యలు?
రొయ్యలు వచ్చి 2 కేజీలు.
ఆహా, రెండు అంటే మామూలుగా మనకి ఇక్కడ అంటే పెద్ద పెద్ద పీసులు.
అవి 300 రూపాయలంట రొయ్యలు.
ఇది అల్లం కొట్టుకునే రాయండి. రాయి మాత్రం భలే పెట్టుకుంటాం అంటుంది మా మణమ్మ. ఇది వారసత్వంగా వచ్చింది నాకు, అమ్మ ఇచ్చింది అప్పుడు. ఆ నుంచి తెచ్చుకున్నా నేను అప్పుడు. ఏం అంతే అనుకుంటా, అక్కడి నుంచే తెచ్చుకున్నా ఏదైనా కొట్టుకోవడానికి. చూడండి, ఇది బెల్లపు గడ్డ ఉన్నట్టుంది.
ఆ పిల్ల అవలేలగా చేసేస్తుందండి, ఎంతైనా చేసేస్తుంది అన్నమాట, ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో కూడా. అలా అయితే అవన్నీ చేసేసిందంట. ఎండ్రకాయలు ఫ్రై, రొయ్యలు బిర్యానీ, లెగ్ పీసులు ఫ్రై అవన్నీ. ఎండ్రకాయలు అంటే అదేనండి, పీతలు అంటారు కదా అవి. అలా సండే రోజు రొయ్యలు బిర్యానీ తిన్నాను, అందుకే ఒళ్ళంతా నొప్పులుగా ఉందని చెప్తుంది. కొంతమందికి కొన్ని పడవు కదా, రొయ్యలు తిన్నా కానీ నొప్పులు వస్తాయని చెప్తుంటారు చాలా మంది. కట్ చేస్తే ఇక్కడ ఈవినింగ్ అండి.
ఈవినింగ్ టైం వచ్చి 4:40 అన్నమాట. మధ్యాహ్నము gongurapappu వంకాయ ఫ్రై చేశాను కదా, మా మణమ్మ కూడా వచ్చింది. మా మణమ్మ అయితే 1:40కి అలా వెళ్ళిపోయిందండి, మధ్యాహ్నం అన్నం తినేసి వెళ్ళిపోయింది. ఇక నేను కాసేపు అయితే పడుకున్నానంటే నిద్ర ఏం పోలేదు, జస్ట్ టీవీ చూస్తూ అలా ఫోన్ చూస్తూ అలా పడుకున్నా. ఇక ఇప్పుడు 4కి లేచాను. ముందైతే ఇల్లు క్లీన్ చేసుకున్నా. క్లీన్ చేసి అలాగే పొద్దున్న చెప్పాను కదా ఈరోజు ఒక స్నాక్ చేసుకున్నాము, ఇంటర్నేషనల్ స్నాక్ చేసి చూపిస్తానని. ఓకే, అది ఎలా చేస్తాను ఏంటి అనేది చూసేద్దాం. ఇదిగోండి, పొద్దున్నే బంగాళాదుంపలు కడిగాను కదా, కడిగి కట్ చేశాను కదా, ఉడకబెట్టేసి అయితే పెట్టేశానండి. ఉడకబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. అలాగే క్యారెట్ తురుము కూడా తురిమేసుకున్నాను. ఇంకా కావాలంటే క్యాబేజీ కూడా వేసుకోవచ్చండి, క్యాబేజీ, బీన్స్ అలాంటివన్నీ కూడా వేసుకోవచ్చు. సో నేనైతే వీటి రెండింటితోనే చేస్తున్నాను అన్నమాట. ఇదిగోండి, బాండ్లీ పెట్టుకొని బాండ్లీలో కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నానండి. దీనిలో సోంపు వేసుకుంటున్నా. అలాగే ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అండి కట్ చేసి పెట్టుకున్నా. కొంచెం సాల్ట్ వేసుకున్నానండి, త్వరగా ఫ్రై అవుతాయని. మరీ బ్రౌన్గా అవసరం లేదండి, చాలండి. దీనిలో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నా. ఇదిగోండి, దీంట్లో అయితే కొద్దిగా పసుపు వేసానండి. పసుపు వేసి ఇదిగోండి క్యారెట్ తురుము కూడా వేసి జస్ట్ కొద్దిసేపు ఫ్రై చేద్దాం. చూసారా, క్యారెట్ కూడా ఫ్రై అయిందండి. మరి ఇదిగోండి దీంట్లో అయితే కొద్దిగా కారము, కొంచెం ధనియా పౌడరు, కొంచెం గరం మసాలా వేసానండి. ఆల్రెడీ పసుపు ముందుగానే వేసాను. కారం కూడా కొంచెమే వేసానండి, ఎందుకంటే పచ్చిమిర్చి కూడా వేసాను కదా, సో అందుకే కలిపేసుకున్నాం. మంచిగా కలిపేసుకొని ఈ బంగాళాదుంపలు దీంట్లో వేసుకున్నామండి. ఆల్రెడీ ఈ బంగాళాదుంపల్ని మ్యాష్ చేసుకొని కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఇలా వేసాను ఎందుకంటే ఇలా ఇలా అనేస్తాము, అవి స్మాష్ అయిపోతాయి. అందుకే అంటే స్మాష్ చేసిన పొటాటో వేసుకొని కారాలు ఉప్పు వేసుకునే దానికన్నా ముందుగా ఇలా కారం ఉప్పు వేసుకున్నాం అనుకోండి, పచ్చి వాసన లేకుండా ఉంటుంది అనమాట. ఇలా ఇదంతా స్మాష్ అయిన తర్వాత వేసామనుకోండి కొంచెం కలిసి కలవనట్టు ఉంటుంది, అక్కడక్కడ పచ్చి వాసన లాగా అలా ఉంటుంది, అప్పుడు కష్టం అనిపిస్తుంది. సో అందుకే ముందుగా అయితే ఉప్పు కారాలు కూడా ఇందులోనే వేసుకొని కొద్దిగా ఈజీగా ఒక నిమిషం అలా సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకున్నాం అనుకోండి, పచ్చి వాసన ఉండదు. ఇదిగోండి ఇలా స్మాష్ చేశాను కదా, దీంట్లో కొంచెం కసూరి మేతి అండి, లాస్ట్లో కసూరి మేతి, పుదీనా అండి, పుదీనా,
సారీ పుదీనా కాదండి కొత్తిమీర.
లైట్గా నిమ్మరసం పిండుకుందామండి, టేస్ట్ బాగుంటుంది. ఇంతకుముందు అయితే చాలా మాటికి చేసేసుకుంటూ ఉండేదాన్ని 7-8 సంవత్సరాల ముందు.
ఇంతకుముందు వేరే ఇంట్లో ఉన్నామని చెప్పాను కదా, నేను వెళ్ళి కూర్చుంటూ ఉంటాను కదా, ఆ ఇంట్లో ఉన్నప్పుడైతే మాటి మాటికి చేసేసుకునేదాన్ని. అప్పుడు తిండి కూడా ఎక్కువ తినేసేదాన్ని అండి డిప్రెషన్లో ఉండి. కొంతమంది డిప్రెషన్లో ఉంటే ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారండి. అలా నేనైతే ఎక్కువ తినేసి లావు అయిపోయాను అన్నమాట. తర్వాత నాకు నేనే చిన్నగా తగ్గించుకున్నా. ఇప్పుడు కూడా అంతేనండి, ఎక్కువ బాధ కలిగిన, కడుపులో ఏదోలా అనిపించినా, కొంచెం ఎక్కువ దిగులు అనిపించేస్తుంది కదా, అలాంటప్పుడు ఫుడ్ మీదే నాకు ఎక్కువ ధ్యాస మళ్ళీపోద్ది అనమాట. సో అలాంటప్పుడు తింటాను, అంటే అంతకు ముందులా కాదు, కొంచెం కంట్రోల్ చేసుకొని తింటుంటా. అమ్మో మళ్ళీ అప్పుడులా అయిపోతే కష్టం అయిపోద్ది, ఇప్పుడైతే అసలు పనులు అలాంటివన్నీ చేయలేము, హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తాయని కంట్రోల్ చేసుకుంటా నాకు నేనే. అలా ఆ రకంగా ఇలాంటి డీప్ ఫ్రై ఐటెంలు కొంచెం తగ్గించేసాననే చెప్పాలండి. ఇంతకు ముందు అయితే చేసుకునేదాన్ని, ఇప్పుడు కొంచెం అప్పుడప్పుడు మాత్రమే చేసుకుంటూ ఉంటా. సో ఈ స్నాక్ చేసి అయితే 1 ఇయర్ అయిపోయింది.
సరే, ఇదైతే రెడీ అయిపోయింది. ఇక ఇది ఆరనిచ్చి తర్వాత చూద్దాం దీని ప్రాసెస్. ఇక ఇప్పుడు టీ అయితే తాగేస్తానండి. ఇదిగోండి టీ అయితే తాగేస్తానండి. ఇది ఆరిపోయిందండి. ఇక ఇప్పుడు దీన్ని అయితే ఇదిగోండి ఇలా చేసి పెట్టుకుందాం అన్నిటినీ. అది మన ఇష్టం అండి, రౌండ్గా అయినా చేసుకోవచ్చు, లేదా ఇలా బుల్లెట్ షేప్లో అయినా చేసుకోవచ్చు. ఇవైతే ఇలా చేసి పెట్టేసుకున్నాను. కొన్ని రౌండ్గా కూడా చేశానండి, కొన్ని ఇలా కొన్ని అలా రౌండ్గా చేశాను అన్నమాట. ఇదిగోండి ఇదైతే బ్రెడ్ క్రమ్స్ అండి, అంటే బ్రెడ్ పౌడర్ అన్నమాట. అలాగే ఇది కార్న్ఫ్లోర్లో జస్ట్ కొద్దిగా ఉప్పు వేసుకున్నా. అలాగే ఇది బ్రెడ్ క్రమ్స్ అన్నాను కదా, ఏం లేదండి, బ్రెడ్ని తెచ్చి ఇలా మిక్సీలో వేసేయాలి, అంతే, బ్రెడ్ క్రమ్స్ అయిపోతాయి. ఇలా మరీ మెత్తగా అనుకోకూడదు, జస్ట్ పల్స్ లాగా అంటారే, జస్ట్ అలా అలా చేసుకోవాలన్నమాట ఈ బ్రెడ్ పౌడర్ని. సో ఇప్పుడు దీంట్లో నీళ్ళు వేసి కలుపుకుందాం. ఒకవేళ ఇదంతా వేస్ట్ అవుతుందేమోనని చెప్పి దీంట్లో వేసుకుందాం, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు.
చూడండి, ఇలా పల్చగా కలుపుకున్నానండి. జస్ట్ పైన కోటింగ్ కోసం ఇలా పల్చగా కలుపుకున్నాను, థిక్గా కలుపుకోలేదు చూసారా. ఇప్పుడు ఇవి ఇలా తీసుకొని చూసారా, దీనిలో ముంచి ఇలా ముంచాలండి. ఇలా అనుకొని సింగిల్ కోటింగ్ అనుకోండి, ఇది ఇంకొంచెం థిక్గా చేసుకోవచ్చు. నేనైతే డబల్ కోటింగ్ వేసుకుంటా, అందుకే పల్చగా చేసుకున్నాను దాన్ని. సో ఇలా అని మళ్ళీ దీనిలో ముంచుతానండి. ఇప్పుడు మళ్ళీ దీనిలో ముంచుతానన్నమాట. చూసారా, ఇలా అన్నీ ఇలాగే చేసి పెట్టేసుకోవాలి. ఇందుకేనండి అన్నది ఇంటర్నేషనల్ స్వీట్ అని. ఎందుకంటే పైనేమో ఇలా స్వీట్ స్వీట్గా, లోపలేమో పుల్ల పుల్లగా, అలా ఎక్కువ అదర్ కంట్రీస్ వాళ్ళే కదా ఎక్కువ అమెరికన్స్ అలాంటి వాళ్ళు. ఒక్క అమెరికన్సే కాదండి, ఇతర దేశాలందరూ కూడా ఇలా కొంచెం స్వీట్గా పుల్లగా ఉండాలి వాళ్ళకి. కాకపోతే లోపల సాసులు అవన్నీ వాళ్ళు కొంచెం సోయా సాసు అలాంటి టచ్లు ఇస్తారు. సో మనం ఏంటంటే ఇలా స్పైసీగా కొంచెం కారంగా గరం మసాలాలు, అలాగే మన ఇండియన్స్ తగ్గట్టు కరివేపాకు, కొత్తిమీర అవన్నీ వేసుకొని మనం ఇలా చేసుకుంటూ ఉంటాము. అందుకే నేనండి ఇంటర్నేషనల్ స్నాక్ అన్నది ఇప్పుడు మొత్తం అందరం తింటూ ఉంటాం కదా ఇలాంటి స్నాక్స్ అన్ని.
ఒకప్పుడు
ఇప్పుడు ఇలాంటివన్నీ తెలిసేది కాదు కదా మనకు. ఇప్పుడైతే రకరకాల కంట్రీస్ ఫుడ్ అన్ని చేసుకొని తింటూ ఉంటాం కదా. మన కంట్రీస్ వాళ్ళకేమో మన కంట్రీ ఫుడ్ ఏమో అదర్ కంట్రీస్ వాళ్ళకి, అదర్ కంట్రీస్ ఫుడ్ ఏమో మనకు అలా నచ్చుతూ ఉంటుంది. అంటే అదర్ కంట్రీస్ ఫుడ్ మనం తినలేరు, కానీ మన కంట్రీ ఫుడ్ ఏమో అదర్ కంట్రీస్ వాళ్ళు కొంతమంది చాలా ఇష్టంగా తింటారండి. వాళ్ళవి మనం తినలేములే, ఎందుకంటే కొంచెం చప్ప చప్పగా అలా ఉంటాయి కాబట్టి మనం తినలేమంటూ ఉంటారు. సో అలా ఆ రకంగా అయితే ఇది ఇంటర్నేషనల్ స్నాక్ అన్నమాట. ఇదిగోండి, అన్నీ అయితే రెడీ చేసి పెట్టేశానండి. ఇక వీటిని మళ్ళీ ఫ్రై చేస్తానండి. ఇప్పుడు ఫ్రై చేయను, ఎందుకంటే మా అబ్బాయి లేడు. మా అబ్బాయి వచ్చిన తర్వాత వేడి వేడిగా చేసి చేస్తా. ఎందుకంటే జస్ట్ 2 మినిట్సేనండి. అప్పుడు అంతా రెడీ చేసుకున్నాం కాబట్టి ఇక ఆయిల్లో వేసేయడమే. ఆయిల్ కాగిన తర్వాత
ఇక ఇప్పుడైతే చేసేస్తున్నానండి. టైము 7:20 అలా అవుతుంది. ఇదిగోండి ఆయిల్ వేసుకున్నాను.
ఆయిల్ కాగిన తర్వాత ఆయిల్ వేసేయడమే. ఒకవేళ అప్పటికప్పటికే చేసుకోలేకపోతే ఇవి పొద్దున్నే చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని సాయంకాలం ఎవరైనా మనకు కావాలన్నప్పుడు ఇలా చేసుకోవచ్చండి అప్పటికప్పటికే.
క్విక్గా ఫ్రై అయిపోతాయి చాలా త్వరగా.
ఎందుకంటే లోపల ఆల్రెడీ ఆ స్టఫింగ్ అంతా పచ్చిగా ఏం లేదు కదా, ఫ్రై అయిపోయింది కాబట్టి పైన బ్రెడ్ కోటింగ్ ఫ్రై అయితే చాలు.
తక్కువ తక్కువ వేసి ఫ్రై చేస్తున్నా. ఆయిల్ కొంచెం తక్కువ వేసాను. ఒక్కొక్కసారి అయితే బ్రెడ్నే చుట్టేస్తాను అన్నమాట. బ్రెడ్ అసలు హోల్ బ్రెడ్నే చుట్టేస్తాను. ఇలా మసాలా ఆ బ్యాటర్ ప్రిపేర్ చేసుకొని బ్రెడ్నేమో కొంచెం వాటర్లో అద్దుకొని ఇలా పిండేసి బ్రెడ్ని చుట్టేస్తాను అన్నమాట. అలా ఇష్టం అన్నమాట బాగా నాకు. ఎందుకంటే అదంటే ఇంకాస్త ఎక్కువ స్వీట్ ఉంటుంది అలా బ్రెడ్ మొత్తం చుట్టేస్తే. ఇది కొంచెం లైట్గా ఉంటుంది. అందుకే నేను డబల్ కోటింగ్ ఇచ్చుకున్నది, ఎందుకంటే కొంచెం స్వీట్నెస్ తెలియాలని. మామూలుగా మీకు పెద్దగా స్వీట్ వద్దు అనుకున్నారనుకోండి, జస్ట్ సింగిల్ కోటింగ్ ఇచ్చుకోవచ్చు. అప్పుడు ఈ కార్న్ఫ్లోర్ పౌడరు కొంచెం థిక్గా కలుపుకోవాలి సింగిల్ కోటింగ్కి అయితే. మామూలుగా అయితే కొంచెం సాల్టీగా చేసుకునేదాన్ని, అప్పుడంతా కొంచెం ఉప్పు ఎక్కువ తినేదాన్ని, ఇప్పుడు తినలేకపోతున్నా. దట్టు మా అబ్బాయి కూడా ఉన్నాడు కదా, వాడి సాల్ట్ ఎక్కువైతే తినడంటాడేమోనని వాడిని దృష్టిలో పెట్టుకొని చేశానండి. పర్ఫెక్ట్గా వచ్చాయండి. సాల్ట్ అవేమీ ఎక్కువ లేకుండా మంచిగా వచ్చాయి. వాడు కూడా బాగా తిన్నాడు, అలాగే మాలక్స్ కూడా తిన్నాడు అన్నమాట. మెయిన్ నేను మా అబ్బాయికి నచ్చేలా ఉండాలి అనుకునే చేశాను, కానీ వాడు కూడా మంచిగా నచ్చేసాయి, వాడికి బాగా తిన్నాడండి. వాడు కూడా చాలా హ్యాపీగా అనిపించింది అన్నమాట. అయితే బ్రెడ్ని పౌడర్ చేసినాక కాసేపు ఆరబెట్టానండి నేను. ఫ్యాన్ కింద అయినా సరే, కొద్దిగా ఎండ లేదు కదా ఇప్పుడు, పొద్దున్నే కొద్దిగా ఎండ వచ్చిందనమాట. కొద్దిసేపు ఆరబెట్టాను అనమాట. ఎందుకంటే ఆయిల్ లాక్కుంటా ఉంటుంది. అలానే మిక్సీ పెట్టేసి అలానే వేసామనుకోండి, కొంచెం అది పచ్చి పచ్చిగా అదే మాయిశ్చర్ ఎక్కువ ఉంటుంది అనమాట, తేమ తేమగా. సో అప్పుడు కొంచెం ఆయిల్ పీల్ చేస్తుంది అనుకుంటా, ఎందుకంటే ఒకసారి అలాగే పీల్ చేసింది. సో ఇప్పుడైతే కాసేపు ఆరబెట్టాను. ఫ్యాన్ కింద అయినా ఆరబెట్టుకోవచ్చు, ఎండ ఉంటే జస్ట్ ఒక 5 నిమిషాలు అట్లా ఎండలో పెట్టుకొని లైట్గా అలా కొద్దిగా తడి ఆరిన తర్వాత, మాయిశ్చర్ ఆరిన తర్వాత చేసుకున్నాం అనుకోండి, ఇలా ఆయిల్ పీల్చుకుంటా వస్తుంది. సో ఇదిగోండి రెడీ అయిపోయాయి అన్నమాట. క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయండి, చూసారా? ఇవి తీసేసి ఇవే పెడతాను, మీకు చూడడానికి బాగా అనిపిస్తుంది. రౌండ్ తీసేసాను. జస్ట్ కొంచెం రౌండ్ కూడా. ఇవండి మన ఇంటర్నేషనల్ స్నాక్. సూపర్గా ఉంది కదా, భలే ఉన్నాయండి క్రిస్పీగా. ఇదిగో టమాటా సాస్ కూడా ఉంది, కావాలంటే మా అబ్బాయి టమాటా సాసు, నేను కూడా టమాటా సాస్తో కూడా తింటాను. ఆయిల్ కూడా పీల్చలేదన్నమాట, ఎమ్మీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇదిగోండి ముందైతే ఒకటి తిన్నాడు మా అబ్బాయి రౌండ్ది, మళ్ళీ 3 పెట్టాను అన్నమాట. కొంచెం లైట్గా సాస్ వేస్తున్నాను. ఆ సాస్కి లోపల ఉన్న మూత చాలా గట్టిగా ఉంది.
చిన్నగా కొరుకు పన్ను లైట్గా వేస్తున్నా.
పో. వాడు తిన్న తర్వాత అదే ప్లేట్లో నేను కూడా పెట్టుకున్నా. నేను టేస్ట్ చేసి చెప్తా.
ఉట్టిది టేస్ట్ చేస్తా, ముందైతే ఉట్టిది టేస్ట్ చేస్తా. చూసారా క్రంచినెస్? ఫ్యాన్ కూడా ఆపేసా, క్రంచినెస్ తెలియదని.
ఫ్యాన్ ఆపేసే కానీ బయట సౌండ్లు ఎక్కువగా ఉన్నాయి.
భలే ఉందండి. చూడండి, సాస్ కూడా అవసరం లేదు దీంట్లో, జస్ట్ ఇలాగే చాలు. వావ్, ఆయిల్ కూడా పీల్చలేదండి. అంటే అప్పుడు 1 ఇయర్ క్రితం చేశానని చెప్పాను కదా, అప్పుడు బాగా ఆయిల్ పీల్ చేసిందండి ఎక్కువగా. ఆయిల్ పీల్ చేసింది, అలాగే కొంచెం ఉప్పు కూడా ఎక్కువైంది. ఇప్పుడైతే అసలు ఉప్పు ఏమీ ఎక్కువ లేదు, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. లోపల కొంచెం ఆ మసాలా ఫ్లేవర్, కొద్దిగా పుల్ల పుల్లగా, నిమ్మకాయ కూడా పిండాం కదా కొంచెం పుల్లగా. అదే నేను చెప్పినట్టు ఒక్కొక్కసారి లోపల ఆ బంగాళాదుంప స్టఫింగ్లో బ్రెడ్ క్రమ్, అదే బ్రెడ్ పౌడర్ కూడా వేసేస్తుంటా ఒక్కోసారి, అప్పుడు స్వీట్గా ఉంటుంది లోపల కూడా. ఇంకా ఎక్సలెంట్. రౌండ్ ఎలా కావాలంటే ఇలా చేసుకోవచ్చు, రౌండ్గా బుల్లెట్ షేప్లో. సాస్ అవసరం లేదు అసలు, జస్ట్ కొద్దిగా వేసుకుంటా చూస్తా. బాగుంది టేస్ట్ చూసాను కదా, చాలు. అంటే ఉట్టిదైనా నాకేస్తారే, తీయకుంటుంది కదా, తీయక భలే. మామూలుగా అయితే చాలామంది స్వీట్ సాస్ వేసుకొని తినరు కదా. ఒకవేళ చాలా మంది బ్రెడ్ తీయగా అసలు తినరన్నమాట. తీయగా వద్దనుకున్నారు అనుకోండి, ఒకవేళ బ్రెడ్ లేకుండా తీయగా కాకుండా మామూలుగా అలా స్వీట్నెస్ లేకుండా మామూలుగా చేసుకోవాలనుకోండి, బ్రెడ్ అలా వద్దనుకొని కార్న్ చిప్స్ ఉంటాయి కదా, కార్న్వి, అవి ఇట్లా క్రష్ చేసి బాగా ఇట్లా కొంచెం వాటిలో అద్దెనే చేసుకోవచ్చండి. ఇలాగ బంగాళాదుంప మిశ్రమం చేసుకొని ఆ కార్న్ చిప్స్ బాగా ఇలా ఇలా అనేసి బాగా మంచిగా పౌడర్ లాగా వాటిలో అద్ది చేసుకోవచ్చు అనమాట. కార్న్ఫ్లోర్లో ముంచి ఆ కార్న్ చిప్స్లో ముంచి చేసుకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు బ్రెడ్ వద్దనుకునే వాళ్ళు.
స్వీట్స్ భలే ఇష్టం అండి. సరే, ఎలా ఉన్నాయండి మరి? నచ్చాయా? బాగున్నాయా? వీడియోకి అయితే ఒక లైక్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే ఒక కామెంట్ కూడా చేయండి. ఓకే, మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.